So guys, twenty twenty five జనవరి ఒకటో తారీఖు నాకు మనం ఎంటర్ అవ్వడం జరిగింది. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో like Tally Lokesh and alias Lokesh Infotech institution నుంచి బెస్ట్ విషెస్ అనేది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ నా తరపు నుంచి నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఈ ఇయర్స్లో ఫస్ట్ డే స్టార్టింగ్ అయింది. మీరు ఇన్ టైంలో మీరు పెట్టుకున్న గోల్స్ని, డిజైర్స్ని, అచీవ్మెంట్స్ని మీరు పెట్టుకున్న టయానికల్లా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా Tally Lokesh యూట్యూబ్ ఛానల్ నుంచి నేను కోరుకుంటున్నాను. సో గైస్, ప్రతి ఒక్కరు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రిమైనింగ్ ఏజ్ ఎంతైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో సమ్ గోల్స్ పెట్టుకోండి. ఆ గోల్స్ కోసం మీరు పోరాటం చేయండి. ఏదో ఒక రూట్ నుంచి దేవుడు అవకాశాలు అయితే ఇస్తారు. దానికి తగిన విధంగా మీరు కష్టపడి సక్సెస్ఫుల్గా మార్కెట్లో మీ యొక్క అచీవ్మెంట్స్ని రీచ్ అవుతూ వెళ్ళండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ఎవరైనా కానివ్వండి, గోల్ పెట్టుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి. ఆ గోల్ పెట్టుకోకపోతే మనలో ఉన్న కెపాసిటీ మనకి ఐడెంటిఫికేషన్ కాకపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఒక గోల్ పెట్టుకొని దానికోసం డే అండ్ నైట్ ఆలోచిస్తూ ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతామనేది ఆలోచన తీరు ఉంటేనే మనం ఇన్ టైంలో సక్సెస్ అవ్వగలుగుతాం. అది కూడా నేను చెప్పగలను. ఓకే, then so ఎలాగైనా కావచ్చు, బిఫోర్ ఇంకా సంక్రాంతి కూడా వస్తుంది, అంటే జనవరి ఫస్ట్ కూడా వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టాం, బాగుంది. సో ఇప్పుడైనా కూడా లాస్ట్ ఇయర్లో మీరు చేసిన మిస్టేక్స్ కానీ, తర్వాత సమ్ మోర్ అచీవ్మెంట్స్ కానీ ఇప్పుడు డబల్ చేసుకోవడానికి, అంటే మిస్టేక్స్ను తగ్గించుకుంటూ, అది బిజినెస్లో అయినా నిజ జీవితంలో అయినా కూడా అలాంటివి ఏమైనా చేసింటే పొరపాట్లు వాటన్నిటిని మైండ్లోంచి రిమూవ్ చేసుకొని మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యే విధంగా ఈ ఇయర్లో ప్లాన్ చేసుకొని ఇన్ టైంలో ఆ గోల్ని అచీవ్మెంట్ సాధించండి. దాంట్లో బెస్ట్ విషెస్గా నేనే మీకు చెప్తున్నాను. Okay time. So guys, జనవరి ఐదో తారీఖున జనవరి ఐదో తారీఖున twenty twenty five Tally Prime five point one latest version online new batch start చేస్తున్నాను. So total course fee zero ఉంటుంది. Only material and certification cost మాత్రమే three thousand five hundred pay చేయాల్సి వస్తుంది. ఓకే, లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయి. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. Morning seven A M to eight A M batch ఉంటుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇన్ టైంలో మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అయ్యి మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీరు ఈ కోర్సులో ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు.
సో మనకి course duration only for thirty days మాత్రమే ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్లో బిఫోర్కి ఆఫ్టర్కి మీరు టాలీ ఆపరేటర్గా కానీ టాలీ అకౌంటెంట్గా కానీ మీరు మీ అకౌంట్స్ ఉన్నాయి వాటిని మెయింటైన్ చేయాలనుకుంటే ఈజీగా ఎంత అసలు మీకు అకౌంట్స్ మీద నిల్ నాలెడ్జ్ అండి, అసలు ఏమీ నాలెడ్జ్ లేదు అయినా పర్లేదు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం కంటెంట్ ఇస్తాం. రియల్ టైంలో మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసే విధంగా, తర్వాత సో ప్రతీది కూడా ఈ ఆప్షన్ నాకు తెలియదు అనుకోకుండా each and everything with technicals పాయింట్స్తో సహా మనం సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally I S O certification, Tally soft copy materials, live recording sessions, మళ్ళీ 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 వింటూ ప్రాక్టీస్ చేయడానికి ఓకే మీకు ఇచ్చే benefits, fresher resume and experience resume కావచ్చు, జాబ్ అసిస్టెన్సీ కావచ్చు, ఇవి హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మన TALLY LOKESH సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే మీరు టాలీ నేర్చుకోవాలనుకుంటే, లైవ్ సెషన్స్ వినాలనుకుంటే, ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో జనవరి ఐదో తారీఖున morning seven A M to eight A M batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీనే, డైలీ వన్ అవర్ ఉంటుంది. Okay, thirty days course duration, basic to advance level వరకు ట్రైనింగ్ ఇస్తాను. డేటా తీసుకుని మళ్ళీ ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు సబ్జెక్ట్ నేర్పిస్తాను. యా, సో ఇక్కడ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీరు బిఏ చదివినా, బీఎస్సీ చదివినా, బీకామ్ చదివినా, బీజెడ్సీ చదివినా, ఓకే, అసలు మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నా పర్లేదు, సబ్జెక్ట్ని అంత బాగా నేర్పిస్తాం. మన ఛానల్ చూసి నేర్చుకునే వాళ్ళు కావచ్చు, మన ఛానల్ చూసి జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, ఇంకా డెప్త్గా ప్రాపర్గా సిలబస్ తెలుసుకొని సబ్జెక్ట్ నేర్చుకుంటాము అనుకున్నట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఏ ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో తెలియదు ఛానల్లో గజిబిజిగా కంటెంట్ నేర్చుకొని సబ్జెక్ట్ని మైండ్లో పెట్టుకోకుండా ఇంటర్వ్యూస్ వెళ్ళినా సరిగా అర్థం కాక ఇబ్బంది పడడం కంటే సిలబస్ని స్టెప్ బై స్టెప్, ఇప్పుడు వన్ నుంచి హండ్రెడ్ వరకు నెంబరింగ్ ఎలా ఒక సీక్వెన్స్లో ఉందో అలా సబ్జెక్ట్ని కూడా సీక్వెన్స్లో నేర్చుకుంటే సబ్జెక్ట్ మీకు అర్థమవుతుంది. ఎలా పడితే అలా నేర్చుకొని సబ్జెక్ట్ రాక ఇంటర్వ్యూలో క్రాక్ చేయలేక ఇబ్బంది పడడం కంటే సబ్జెక్టు నేర్చుకుంటే బాగుంటుంది. తర్వాత TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి, మీరు అమెజాన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. ఓకేనా? సో త్రిబుల్ నైన్తో మనకి ప్రాక్టికల్ ఓరియంటెడ్ మెటీరియల్స్ అమెజాన్లో ఉన్నాయి.
వాటిని పర్చేజ్ చేయండి, మంచిగా నాలెడ్జ్ చేసు గెయిన్ చేసుకోండి, ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేయండి. మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ద్వారా మీరు యూట్యూబ్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటెంట్ చూసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సబ్జెక్ట్తో రియల్ టైమ్ సినారియోస్తో సబ్జెక్ట్ని లైఫ్ లాంగ్ మీకు గుర్తుండిపోయే విధంగా just for thirty days course డ్యూరేషన్లో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే సార్, ఏంటి సార్ ఇండెక్స్ ఏంటి సార్ అని మీరు చూసుకున్నట్లయితే, so G S T one filing, three B filing, e-way bill అంటే ఏంటి, ఇన్వాయిస్ అంటే ఏంటి, టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, B R S, cost centers, purchase order, sales order, purchase quotation, sales quotation, okay, trading company, manufacturing company, partnership, service company, VAT, multi currency, inventory management, okay, bill wise maintenance, okay, తర్వాత interest calculation, college accounting, school accounting, groups and ledgers, voucher type quiz, fundamentals of accounts, petrol pump accounting, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము డెప్త్ సబ్జెక్ట్తో ఎవ్వరి మీద ఆధారపడకుండా సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. Just for material and certification cost three ఫైవ్తోనే subject ఇవ్వడం జరుగుతుంది. ఇంకా త్రీ డేస్ టైం ఉంది, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది అంటే మాత్రం నేను ఏం చేయలేను. లాస్ట్లో ఏదైనా వర్క్ ఉండి లిఫ్ట్ చేయలేకపోతే బ్యాచ్ మిస్ అవుతారు. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ మనకి సెవెన్ థౌజండ్ ఉంటుంది course fee. Okay, old prices ఉంటాయి. సో ప్రజెంట్ కరెంట్ నేను లైవ్ సెషన్స్ విని నాకున్న డౌట్స్ ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. సో లిమిటెడ్ సీట్స్ థర్టీనే ఉంటాయి. Okay, so before payment after class link ఉంటుంది. మళ్ళీ కొంచెం తెలివి ఉపయోగించి రకరకాల క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు చాలామంది, అలాగా అందుకోసం చెప్తున్నాను. So ten to fifteen thousand charge చేసే కంటెంట్ని just for material and certification కాస్ట్తో three thousand five హండ్రెడ్తోనే course ఇస్తున్నాను. లిమిటెడ్గా ఉన్న వాళ్ళు, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు, లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో మిస్ అయిన వాళ్ళు ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తాము. రేపు జాబ్కి వెళ్ళినా నాకు అది ఇది తెలియదు అనుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, సర్వీస్ కంపెనీకి, ట్రేడింగ్ కంపెనీకి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి డిఫరెన్స్ ఏంటో తెలుసుకోండి. శాలరీ రేంజెస్ ఎలా ఉంటాయి, ఫ్రెషర్కి ఎంత శాలరీస్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్కి ఎంత శాలరీస్ ఉంటాయి అని కూడా చాలామంది డౌట్స్ వస్తాయి. ఫ్రెషర్కి మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో ఉంటుంది, ఎక్స్పీరియన్స్కి మనకి థర్టీ నుంచి వన్ ల్యాక్ మధ్యలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఓకే, సో కాబట్టి లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా మీరు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. So mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ ఇండెక్స్ పంపిస్తాను, అవన్నీ చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు, ఎన్రోల్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Wish you very happy new year twenty twenty five.
ఈ ఇయర్లో మీరు పెట్టుకున్న గోల్స్ ఇన్ టైంలో రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా Tally Lokesh alias Lokesh Infotech institution నుంచి మనస్ఫూర్తిగా మన సబ్స్క్రైబర్స్ని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? Done guys, bye bye bye.